అడుగుతాడు ఏ విషయంలో దేవుడు లెక్క అడుగుతాడు శరీరంతో జరిగించిన కార్యాలను బట్టి దేవుడు లెక్క అడుగుతాడు తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైన సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావలను మనం మాట్లాడే మాటకు లెక్క చెప్పాలి అవును మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను కూర్చు విమర్శ దినమున లెక్క చెప్పవలసి వండును అలాగే దేవుడు మనకిచ్చిన తలాంతులను బట్టి దేవుడు లెక్క అడుగుతాడు బహుకాలమైన తర్వాత ఆ దాసుడు యజమానుడు వచ్చి వారి యొక్క లెక్క చూచుకొనెను ప్రతి వానికి వ్యక్తిగత జీవితమును గుర్చి దేవునికి లెక్క చెప్పవలసి ఉంటుంది యవనుడా నీ యవన కాల మందు సంతోషపడుము నీ యవన కాల మందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము నీ కోరిక